And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can.
ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి గుమ్మడికాయ అనమాట. యాక్చువల్లీ వెంకట్తో అన్నాను ఎండలు బాగా కాస్తున్నాయి, మనం ఏమైనా ఒడియాలు పెట్టుకుంటే బాగుండు అని చెప్పేసి వెంటనే ఆయన ఇండియన్ షాప్ నుంచి ఈ గుమ్మడికాయ పట్టుకొచ్చారనమాట. చిన్నది వన్ కేజీ మీద కొంచెం ఉందటండి. సో సిక్స్ పౌండ్స్ అనమాట. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ పైనే ఉండింది దీని కాస్ట్ వచ్చేసి. తీసుకొచ్చిన వెంటనే ఈవినింగ్ తీసుకొచ్చారు. ఇక వెంటనే చేసేద్దాం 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 అని కంగారు పెట్టేస్తున్నారు అనమాట. నేను ఎప్పుడు చేయలేదండి. సో ఎప్పుడు అమ్మ పంపిస్తే వాడుకోవడం తప్ప టైం చేస్తున్నాము. అండ్ వెంకట్ ఆయన ఎక్సైట్మెంట్, నేను కట్ చేస్తా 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 అన్నారు. అక్కడికి చెప్తున్నాను అనమాట, సన్నగా కట్ చేయండి సన్నగా కట్ చేయండి అని. సో ఇంకా ఆయన అడ్డంగా నిలువుగా ఎట్లా పడితే అట్లా కట్ చేసేసారు. సరే అయిపోయిన తర్వాత మామూలుగా నైట్ టైం ఇలాగా మనము గుడ్డలో చుట్టి పెడతాం కదండి, వాటర్ అంతా వచ్చేస్తుంది అని చెప్పి. నాకు ఎందుకు ఆ కాయకు వచ్చినప్పుడు కూడా నాకు అంత వాటరీగా అనిపించలేదు అనమాట. అది కొంచెం లేతగానే ఉంది. అది చుట్టేసి పెట్టామన్నమాట. దాని మీద అయితే పెట్టడానికి ఏం కనిపించలేదు. మాది పది కేజీలు బియ్యం వస్తా ఉంటే అదైతే పెట్టాను అనమాట. ఇంకా నైట్ టూ కప్స్ అయితే మినపప్పు నానబెట్టానండి. ఇంకా వాటితో పాటు కొర్రలు వండుదాము అనుకున్నాను అనమాట. సో అందుకని నైటే కొర్రలను కూడా కడిగేసి నానబెట్టేసానండి. అండ్ ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇక ఈ వాటర్ అంతా కారిపోయి ఉంటాయి అని చెప్పేసి ఓపెన్ చేసి చూసేసరికి అసలు ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా రాలేదనమాట బయటికి. అండ్ అండ్ క్లాత్ కూడా చాలా డ్రైగా ఉంది, అసలు వాటరే లేదు దాంట్లో. ఇక సర్లే ఇంక ఇంతేనేమోలే అనుకున్నాను. క్లాత్ కూడా చాలా డ్రైగా ఉంది, ఆరిపోయినట్టు ఉంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇవి పెడుతున్నప్పుడు నేను చిన్నప్పుడు చూసేదాన్ని కదా, సో అదే అదే గుర్తుందనమాట. ఆ ప్రొసీజర్ ఇప్పుడు ఫాలో అయిపోతున్నాను. అండ్ ఈవెన్ యూట్యూబ్లో కూడా ఎందుకు చూడాలనిపించలేదు నాకు. సర్లే ట్రై చేసేద్దాం ఏముంది, ఇది పెద్ద రాకెట్ సైన్స్ కాదు కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఒక గుప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకుని అల్లము అండ్ జీలకర్ర వేసేసి దాన్ని అయితే ఇట్లా కోర్సులా మిక్సీ అయితే పెట్టేశానండి. అండ్ పప్పు కూడా రాత్రి నానబోస్తాను కదా, సో అది కూడా ఇప్పుడైతే మిక్సీలో చేసేస్తున్నాను అనమాట. కాకపోతే రుబ్బితే గ్రైండర్లో అయితే కొంచెం బాగుండేదేమో, బట్ మన దగ్గర ఆ ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇప్పుడైతే నేను మిక్సీలోనే చేసేసానండి. కొంచెం మెత్తగా చేస్తాను అనమాట. బట్ ఇంకొంచెం గట్టిగా ఉంటే బెటర్ ఏమో తెలియలేదు. It's okay. సరే ఇప్పుడు చూసారు కదా ఈ ఈ ముక్కలు అయితే మాత్రం చాలా డ్రైగా ఉన్నాయన్నమాట. సో ఇంకా దాంట్లో అయితే ఇప్పుడైతే పిండి వేసేసాను. అలాగే ఆ మిక్సీ పట్టినటువంటి పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కదండి, దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా వేసేసి మొత్తం అయితే కలిపేసాను అనమాట. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. <laughs> కలిపిన తర్వాత వెంటనే అంత పలచగా అయిపోయింది అనమాట. నాకు కొంచెం ఎక్కడ జర్క్ అనిపించింది. అంటే యాక్చువల్లీ ఎందుకు భయపడతారంటే ఇవన్నీ చేయడానికి మా మమ్మీ చాలా స్పెసిఫిక్గా ఉంటుంది అనమాట ఇవన్నీ పెట్టేటప్పుడు. సో ఈ చిన్న తేడా వచ్చినా సరే కంగారు పడిపోతూ ఉంటుంది. అందుకని నాకు భయం పట్టుకుంది. <laughs> అందుకని ఏమో ఇదేదో పెద్ద విషయం ఏమో, ఎందుకులే ఎందుకు వచ్చిన రిస్క్ అని ఎప్పుడు ట్రై చేయలేదనమాట. అందుకే ఎంత వయసు వచ్చినా నాకు ఒడియాలు పచ్చళ్ళు పట్టడం రాలేదు.
అండ్ ఇంక ఇప్పుడు ఇవి పెట్టడం కోసం అని చెప్పేసి నా చున్నీ అండి, నాకు ఎంతో ఇష్టమైన కలంకారీ దుపట్టా అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ట్రావెలింగ్లో కంపల్సరీ ఒక దుపట్టా అయితే క్యారీ చేస్తాను కాటన్ది. సో దాన్ని అయితే తడిపేసి ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద వేసాను అనమాట, ఇక్కడ పెడదామని. కాకపోతే ఇప్పుడు చూసారా వాతావరణం ఎలా ఉందో. నేను ఒక మిస్టేక్ చేశాను అనమాట. ఏంటి అని అంటే వెంకట్ని అడిగాను అనమాట. అంటే ఇంతకు అంటే మే ఈ వడియాల ప్రపోజల్ పెట్టక ముందు వారం అయితే విపరీతమైన ఎండలు కాసాయి అనమాట, బాగా హీట్ వేవ్స్ ఉన్నాయన్నమాట. సో అవి చూసాకనే మాకు ఈ వడియాలు అన్న ఐడియా వచ్చింది. సో వెంకట్కి అడిగాను, ఏమండి ఎండ ఎండలు ఉన్నాయి కదా అంటే ఉన్నాయి అన్నారనమాట. సో ఇంకా నేనే నేనేం పట్టించుకోలేదు, అసలు యాప్ కూడా ఓపెన్ చేయలేదనమాట. సో ఇక్కడ చూసేసరికి మార్నింగ్ నుంచి ఇలాగే మబ్బు మబ్బుగా ఉందనమాట. ఇంకా అప్పటి నుంచి వెంకట్ని వేసుకుంటున్నానండి, మీరు చూడలేదు మీరు చూడలేదు, చూస్తే వెయిట్ చేసేవాళ్ళం, ఎండలు వచ్చాక పెట్టుకునేవాళ్ళం అని. ఎందుకంటే చెప్పాను కదండి, మా మమ్మీ అయితే ఎండకి చాలా కంగారు పడేది అనమాట. ఒడియాలు పెట్టే రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అసలు తెల్లగట్ల మొదలు పెట్టేసేది, ఎండ వచ్చేలా పెట్టేయాలి అని. సో అదే ఫీలింగ్ ఉంటుంది కదా, నాకు కూడా మైండ్లో అదే ఉందనమాట. వాతావరణం చూసారు మబ్బు మబ్బుగా, ఇక నాకు ఏడుపోటు తక్కువ అనమాట. అంటే ఇట్లా ఇలాంటి టైంలో ఒడియాలు పెట్టకూడదు, పెడితే పోతాయేమో, అందుకే మమ్మీ అంత కంగారు పడేది. సో ఏంటి ఇప్పుడు వీటి పరిస్థితి ఏంటి అని అర్థం కాలేదనమాట చాలాసేపు. ఇక సర్లే అని యాప్లో చూస్తే పన్నెండింటికి ఎండ వస్తుందని కనిపించింది. ఆ తర్వాత నుంచి మళ్ళీ మబ్బులే ఉంటాయి అని చెప్పింది అనమాట. ఇంకెందుకు అయిపోయింది నా ఒడియాల సంగతి గోవిందా అనుకుంటున్నాను. సరే ఏదో ఒకటిలే, సో ఒక ట్రైల్ అయితే వేద్దాం అనేసి ఇక అలా అయితే సరే అని ఇక వెయిట్ చేస్తున్నాను అనమాట ఈ ఎండ కోసం. ఇక వడియాల కార్యక్రమం అయిపోయాక ఇంకా కొంచెం దేవుడి దగ్గరికి వచ్చాను అనమాట. అండ్ ఈ మధ్యకాలంలో వాకింగ్కి వెళ్తున్నాం కదండి, రెండు రెండు పువ్వులు తెచ్చుకుంటున్నాం అనమాట. సో ఇవి అయితే ఒక త్రీ డేస్ అయ్యి ఉంటుంది పువ్వులు నీళ్ళలో వేసి. ఇక ఇవాళ ఆ పువ్వులు మారుద్దామని చెప్పి తీసేసాను. అయితే మళ్ళీ వెంకట రెండు తెల్ల పువ్వులు తెచ్చారనమాట. సో ఒకటి ఆల్రెడీ <laughs> ముందు ముందు రోజులో ఉన్నటువంటి ఆ రేకులు ఊడిపోయిన రేకుల్ని వేసేసి దాని మధ్యలో అయితే ఒక వైట్ గులాబీని అయితే పెట్టుకొని ఇలాగ దేవుడి దగ్గరికి అని చెప్పేసి డెకరేషన్ చేసుకున్నాను అనమాట. సో చిన్న చిన్న విషయాలే అనుకోండి, బట్ సరదాగా యాక్టివ్గా పాజిటివ్గా అనిపిస్తాయి కదా మనకి, ఇంకొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. మనం మన రోజుని ఇంకొంచెం హ్యాపీగా గడిపే విధంగా ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి కదా, అదొక సాటిస్ఫాక్షన్ నిజంగా కదండి. సో ఇక పూజ చేసేసుకున్నాను అనమాట. సో పూజ అంటే పెద్ద పూజ ఏం కాదులేండి, సో సింపుల్గానే. అండ్ ఈరోజు వచ్చేసి ఇక పెసరపప్పు మొన్న తీసుకొచ్చిన ఆనపకాయలో అదే సొరకాయలో ఒక చిన్న ముక్క ఉండిపోయింది అనమాట. ఇక అది పెసరపప్పు వండుదాము అని చెప్పేసి ఇప్పుడైతే పెసరపప్పు నానబెడుతున్నాను. సో ఈ మధ్యకాలంలో రైస్ కానీ పప్పులు కానీ అన్నీ కూడా ముందే ఎర్లీగా నానబెట్టడం అనేది కొంచెం అలవాటు చేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు అంటే ఇమీడియట్గా కడిగిన వెంటనే కుక్కర్లో పెట్టడం అలవాటు, బట్ ఈ మధ్యన అయితే కొంచెం నానబెడుతున్నాను. సో దానివల్ల కొంచెం దాంట్లో పోషకాలు ఏమైతే ఉంటాయో అవి ఎన్హాన్స్ అవుతాయని చెప్తున్నారు కాబట్టి సరే అని చెప్పేసి ఈ ప్రొసీజర్ని ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక ఎగ్స్ అయితే పెట్టాను అనమాట, దాంతోపాటు అవి కూడా అండ్ క్యారెట్స్ పెట్టానండి. సో మా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇలాగే ప్లాన్ చేశాను అనమాట. ఇక ఈ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం ఎండ వచ్చింది. సో వెంకట్ పాపం పొద్దున్నుంచి నా నాతో పాటు ఆయన కూడా టెన్షన్ అయిపోతుంది, ఎండ వస్తుందా రాదా అని చెప్పేసి. సరే ఇంక ఎండ కొంచెం కనపడగానే గబగబా వాటిని సో కార్డ్బోర్డ్ ఉంటే దాని మీద పెట్టేసేసి ఇక్కడ ఇలా అయితే విండో దగ్గర పెట్టించామన్నమాట.
ఈ ఎండ కూడా పెద్ద గట్టిగా ఏం లేదనమాట, ఏదో నీరెండ అంటారు చూసారా, అట్లా ఉంది. మబ్బులు కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు ఎప్పుడు మళ్ళీ మబ్బులు వేసి వర్షం కురిసేస్తే తెలీదు. ఈయన అంటున్నారనమాట చూస్తూ ఉండాలి లేకపోతే తడిచిపోతే మొత్తం అని చెప్పేసి. సో ఇలా జరిగిందండి మా ఒడియాల కార్యక్రమం, ఇలా మొదలైందనమాట. సో అవి పూర్తిగా కంప్లీట్గా మంచిగా వస్తాయా రావా అనేది కూడా అలా డౌట్ డౌట్ డౌట్గానే చేస్తూ ఉన్నాను. సో ఇంకా వెజిటబుల్స్ అయితే కట్ చేశానండి. ఇక చూసారు కదా చిన్న ముక్కే ఉంది అనమాట, ఆల్రెడీ చక్క ముక్క వాడేసాను. ఇక ఈ ముక్కనేమో పప్పు పెసరపప్పులో వేస్తున్నాను అనమాట. సో మామూలుగా మామూలుగా కూడా నేను సొరకాయని బాగా ఎక్కువ వాడతామండి, చాలా ఇష్టంగానే తింటామన్నమాట. పచ్చడి చేస్తా, పెరుగులో వేస్తా, ఇలాగా పప్పులో వేస్తాను. సో రకరకాలుగా చేస్తూ ఉంటాను. సో బాగానే తింటాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందే కదండి కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి ఇంకా మేము కొంచెం అలవాటు పడుతూ ఉన్నాం అనమాట ఇండియన్ కూరగాయలకి. అండ్ ఇంకా వెజిటబుల్స్ అవన్నీ కట్ చేసేసి, అండ్ ఈ మధ్యకాలంలో ఇది ఒకటి నేర్చుకున్నానండి, కుక్కర్లో పప్పులకి అట్లా వెజిటబుల్స్ కోసం అని చెప్పేసి కుక్కర్ వాడట్లేదు అనమాట. మన ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లోనే పెట్టేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను ఈ కొర్రలు ఉన్నాయి కదండి, సో వాటిని అయితే వేసాను అనమాట. తగినన్ని నీళ్ళు వేసాను, అంటే వన్ is to టూలోనే వేస్తానండి ఇవి కూడా నేనైతే. సో ఇంకా దీని మీద ఇంకా పెసరపప్పు కూడా పెట్టేద్దాం అనేసి ప్లాన్ అనమాట. అండ్ అంటే ప్రాపర్ గిన్నె ఉందనుకోండి అడ్జస్ట్ అయ్యేది బాగుంటుంది. నా దగ్గర అయితే ఇదే ఉంది, ఇది కొంచెం డీప్గా ఉంది అనమాట. ఇంత డీప్ అవసరం లేదు యాక్చువల్లీ, ఇంకొంచెం పైకి ఫ్లాట్గా ఉన్నా బాగానే ఉంటుంది కావచ్చు. సో సరేలే, పెద్ద ఎక్కువ రైస్ కూడా కాదు కాబట్టి ఇక దాంట్లోనే అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. సో అది డీప్గా ఉన్నా అదే పెట్టేశానండి ఇంకా. సో ఇక అయితే రైస్ అది అయిపోయిందండి, పప్పు అది దింపేస్తున్నాను అనమాట. కొర్రల అన్నం అయితే ఇదిగో ఇలా వచ్చిందండి. సో అండ్ కొర్రల అన్నం మొత్తం ఇట్లనే తినలేము కదా, అందుకని ఏం చేస్తున్నానంటే నేను రైస్కి కొంచెం ఉంచేసి కొంచెం అన్నాన్ని పోపు పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఈ పప్పు ఏదైతే ఉందో దాన్ని కొంచెం మెదిపేసిన తర్వాత, సో ఈ పప్పు అయితే చక్కగా మెదిలిచ్చేసుకున్న తర్వాత పోపు అయితే పెడుతున్నానండి. అండ్ ఇక్కడ మీకు విషయం చెప్పాలి, ఇది ఏంటి అంటే కరివేపాకు అండి. లాస్ట్ టైం నేను కొత్తిమీర పుదీనా ఎట్లా సేవ్ చేసుకుంటానో చూపించాను కదా, ఈ కరివేపాకు కూడా ఈ టిప్ కూడా బాగానే అనిపించింది నాకు. సో that మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. సో కరివేపాకు కొంచెం ఎక్కువ ఉంది కదా, ఇంత వాడలే వాడము, ఇది చివరికి వచ్చేసరికి ఎండిపోతుంది, పాడైపోతుంది కదా. సో దానికోసం ఏంటి అని అంటే సో ఈ ఆకులు ఏవైతే ఉంటాయో అవన్నిటిని చక్కగా ఒలిచేసుకున్న తర్వాత క్లీన్ చేసేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇవి ఐస్ క్యూబ్స్ కోసం అనేసి మన ట్రేలు ఉంటాయి కదండి. సో ఇది అయితే ఎగ్ ట్రే అనమాట. సో దాన్ని కూడా నేను ఇప్పుడు వాడుకుంటున్నాను. సో ఎగ్ ట్రేలోను ఇలా ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదండి, ఆ ట్రేలోని కొన్ని కొన్ని అంటే మన పోపులకి ఒక పోపుకి ఎన్ని కరివేపాకు ఆకులు పడతాయో అన్నట్టు, లేకపోతే కానీ ఆ ఐస్ క్యూబ్ ట్రేలో ఎన్ని ఆకులు పడతాయో అన్ని ఆకులు అట్లా. ఇప్పుడైతే నేనైతే ఇట్లా అడ్జస్ట్ చేసేసాను అనమాట. చేసేసి చక్కగా వాటర్ పోసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టడమే అనమాట. సో ఇలా పెట్టేస్తే అవి కొంచెం గడ్డ కట్టేస్తాయి. సో ఇక్కడ ఇది కూడా నేను ట్రై చేశాను అనమాట, నాకు బాగానే అనిపించింది. సో ఎక్కువ రోజులు మనము నిల్వ ఉంచుకోవడానికి ఇది ఒక పద్ధతి బాగుంటుంది, అంటే పాడవకుండా ఉంటుందండి.
రెగ్యులర్గా దొరికే వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. సో మా ఇంట్లో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చక్కగా చేతికి అందుతూ ఉంటాయి అనమాట మొక్కలు అవన్నీ. సో ఇక్కడ ఆప్షన్ లేదు కదా, వీటి కోసం మనం పరిగెత్తుకుని వెళ్ళలేము. సో అలాగా వాటిని ఫ్రీజర్లో ఫ్రీజర్లో పెట్టేస్తే ఇట్లా క్యూబ్స్ లాగా అయిపోయినాయి అనమాట. చూసారు కదా, సో ఇట్లా వచ్చినాయి అనమాట. సో బాగున్నాయి కదండి. ఈ ఎగ్ ట్రేలో వేసినవి అయితే భలే నున్న నున్నగా భలే ఉన్నాయండి, రౌండ్ రౌండ్గా. సో దీంట్లో ఆకులు కూడా కొంచెం బాగానే పెట్టాయి అనమాట. కొంచెం ఎక్కువ ఆకులు కావాలనుకున్న వాటికి ఇట్లా అన్నట్టు. సో నా దగ్గర ఉన్న వాటిని అయితే ప్రస్తుతానికి ఈ ట్రేలో ఇట్లా వాడాను అనమాట. సో ఈ ఐస్ క్యూబ్స్ని అయితే నేను ఇంకా బ్యాగ్లో అయితే వేసేసి ఇట్లానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఇవన్నీ ఆల్రెడీ చేసేసాను. <laughs> ఇప్పుడు ఈరోజు పోపులు పెడుతున్నాను కదా, అందుకని గుర్తొచ్చింది అనమాట. సో అదే మీతో షేర్ చేసుకున్నాను. సో తీసుకొచ్చి ఐస్ క్యూబ్ అయితే వాటర్లో వేస్తే వెంటనే పెద్ద టైం కూడా ఏం తీసుకోదండి, చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇదిగో ఆకులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే పప్పులోకి పోపు వేయాలి. అలాగే కొంచెం పెరుగు తిరుగుమాత కలుపుతాను అన్నాను కదండి ఆ రైస్, దానికోసం కూడా మనకు కొంచెం కరివేపాకు కావాలన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం ఆ కొర్రలన్నం ఏదైతే ఉందో దాన్ని సెపరేట్ చేసేసి దాంట్లోనే పెరుగు పెరుగు కలుపుతున్నాను అనమాట. ఇది మన ఇష్టము, మనం ఎలా పెరుగు తింటాము అనే దాన్ని బట్టి ఎంతైనా కలుపుకోవచ్చు కదా. మనము చక్కగా దద్దోజనం అవి పోపు పెట్టుకుంటాం కదండి, అలాగే అలాగే అనమాట, బాగుంటుంది సో తినడానికి కూడా. అందుకని చెప్పేసి చక్కగా నేను పెరుగులో కొంచెం అయితే కలిపేసి పోపు పెడుతున్నాను అనమాట. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, మరి బోర్ కొట్టకుండా ఉండడం కోసం, ఎందుకంటే కూరలు అవి కొంచెం చప్పగా ఉంటాయి కదా కంపారిటివ్లీ మన రైస్తో కంపేర్ చేస్తే, అందుకోసం అని చెప్పి ఇట్లా పోపు పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం పప్పు అయితే పోపు పెట్టేసాను అనమాట. పప్పు తాలింపు పెట్టేసిన తర్వాత అదే పాన్లో, ఇది ఆల్రెడీ చెప్పుకున్నాను కదండి, నాకు చక్కగా ఇలాగ పోపు పెట్టుకునే ఇది అయితే ప్రాపర్గా దొరకలేదు. ప్రతిసారి అనుకుంటూనే ఉంటాను ఇంత పెద్ద పాన్ పెట్టి పోపు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి. ఈ పెరుగన్నం పోపు పెట్టేటప్పుడు మాత్రం మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అది కూడా. అల్లం వేసాను, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అనమాట, అంతే. సో బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీలైతే జీడిపప్పులు వేసుకున్నా కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని చాలా బాగుంటుంది క్రిస్పీగా తింటూ తింటున్నప్పుడు. సో ఇది అయితే కొంచెం పెరుగు తిరుగుమాత పెట్టాను అనమాట. మా లంచ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయిందండి. కూరల అన్నంలోకి ఎంత ఎంత కూరలు తీసుకున్నానో అంతే క్వాంటిటీ ఈక్వల్గా పప్పు కూడా తీసుకున్నాను అనమాట. అండ్ దాంట్లోకి అయితే ఒక ఆమ్లెట్ అయితే వేసాను అనమాట. సో ఇది ఈరోజు లంచ్ అనమాట. చూసారు కదండి, సింపుల్ అండ్ హెల్తీగానే ఉంది కదా, ట్రై చేయొచ్చు అనిపిస్తుంది కదా మీకు కూడా, తప్పకుండా ట్రై చేయండి. సో ఏం లేదండి, సింపుల్ కార్బోహైడ్రేట్స్ని మనం రెడ్యూస్ చేసుకుంటూ ఇలా అప్పుడప్పుడు మిల్లెట్స్ అనేవి మన ఫుడ్లో తీసుకుంటూ ఉన్నాం అనుకోండి, సో బెటర్ కదా. అలా అందుకనేసి ఇలా అప్పుడప్పుడు మిల్లెట్స్ని నేను ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే వెంకట్ ఈయన తెచ్చిన కూరగాయలే తెచ్చేస్తూ ఉంటారండి, ఇది ఎంత చెప్పినా మర్చిపోతారు అనమాట. మొన్న పెద్ద పెద్ద నిమ్మకాయలు ఉన్నాయట, వన్ పౌండ్కే ఇస్తున్నారు అని తెచ్చారు. ఓకే బాగానే ఉంది సర్లే అనుకున్నాను. మొన్న లీడిల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ నిమ్మకాయలు పట్టుకుని వచ్చేసారు. సో ఇక ఏం చేస్తాము, అన్నీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు, తెచ్చిన జాగ్రత్త చేయడమే కదా ఇప్పుడున్న పని. సో ఇప్పుడైతే ఆయనకే చెప్పాను అనమాట పని, నిమ్మకాయలు కాస్త పిండండి అని. సో మీరు ఈ వీడియోలు చూసి అన్నీ ఆయనకే చెప్పి చేంజ్ చేస్తున్నా అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు నాకు చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నా ఫింగర్స్ కూడా నాకు ఏమంటే నేను ఏది గట్టిగా హ్యా హ్యాండిల్ చేయలేకపోతున్నాను అనమాట. అంటే కొంచెం ఫింగర్స్ కూడా నాకు సపోర్ట్ చెయ్యట్లేదు, నేను ప్రెస్ చేయలేకపోతున్నాను అనమాట గట్టిగా. పాపం భర్తలకి తప్పదు కదండి. సో అలాగా పాపం ఆయన నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు అన్ని విషయాల్లో. ఇక డైరెక్షన్స్ నావి, యాక్షన్స్ ఆయనవి అన్నట్టు అనమాట. సో ఇప్పుడు నిమ్మకాయలన్నీ కాస్త అదే నిమ్మకాయ పిండడానికి తంబ ఏదైతే ఉంటుందో బొటనేలు చాలా ప్రెస్ చేయాల్సి ఉంటుంది కదా, నా నా బొటనేలు అస్సలు సపోర్ట్ చేయట్లేదు అనమాట. సో అలాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు అవన్నీ అయితే చక్కగా ఆయన పిండేశారండి. సో అంతకుముందు ఒకసారి ఇట్లనే ఏదో పులిహోర ఏదో కలుపుతూ నిమ్మకాయలు కట్ చేయమంటే నేను చూసుకోలేదు, ఆయన అవసరమైన దానికంటే ఎక్కువ నిమ్మకాయలు కట్ చేసేసారు. ఏం చేయాలో అర్థం కాక ఇలా బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో తర్వాత చాలా వాటికి నేను చాలా ఈజీగా లెమన్ జ్యూస్ని వాడేసుకున్నాను. బాగా అనిపించింది, ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి ఈసారి ఇంక ఒకటేసారి ఇన్ని నిమ్మకాయలు తెచ్చేసరికి అన్నీ కూడా పిండించేసి శుభ్రంగా లోపల పెట్టేశానండి. సో బెటర్ కదా, సో మనకి కూడా పని తగ్గుతుంది, కొంచెం ఈజీగా అవుతుంది కదా వంటలు చేసేటప్పుడు వేసేటప్పుడు కూడా. సో అలా అనమాట. ఇక ఈ నిమ్మకాయ తొక్కలు నేను చేయాలో అర్థం కాలేదు పెద్ద సీరియస్లీ అండి. నేనేమి ఇలాగ నిమ్మకాయ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు ఇవన్నీ అమ్మ చేస్తుంది అనమాట. అండ్ మా అమ్మాయి వాడుకుంటుంది, అంటే అమ్మ చేసి మా అమ్మాయికి ఇస్తే మా అమ్మాయి వాడుకుంటుంది తప్ప మధ్యలో నేను నేను స్కిప్ అనమాట, నేను ఉండను దాంట్లో. అంటే నా నా స్కిన్ సెన్సిటివ్ కాబట్టి ఏమో నాకు తెలీదు, పెద్దగా నేను వాటిని ఎప్పుడు పెద్దగా వాడిన దాఖలా లేవనమాట. ఆ ఫేస్ ప్యాక్లు వేసుకోవడము అండ్ బాడీ ఏమంటారు సున్నిపిండిలు అవి వాడడం అవి తక్కువ అనమాట. సో ఏం చేయాలో అర్థం కాలేదని నిమ్మకాయ తొక్కలు పాడేయడం ఇష్టం లేక ట్రై చేద్దామని చేశాను అనమాట. సో అది సరదాగా అయితే ఎండలో అయితే పెట్టానండి. అండ్ ఇంకా నెక్స్ట్ డే అనమాట మీరు చూస్తుంది, ఎందుకంటే వడియాల ఎపిసోడ్ క్లోజ్ చేద్దాం అనిపించింది, అందుకనే చూపించేస్తున్నాను ఈ వీడియోలోనే. ఈ వడియాలు ఏవైతే ఉన్నాయో ఇక చెప్పాను కదండి, టెన్షన్ టెన్షన్గా ఉంది అసలు ఏమన్నా అవుతాయా, పాడైపోతాయా, పూజ వచ్చేస్తాయా, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయా, ఏమొస్తాయో నాకు తెలియదు. ఎందుకంటే ప్రాపర్గా ఎండ అయితే గట్టిగా లేదనమాట. సో ఇంకా కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే వాటిని తీసేసి తిరగబెట్టేసామన్నమాట. అండ్ ఇక్కడైతే నా దుప్పట్టా పాడైపోతుందని ఓ లోపలైతే చాలా ఫీల్ అయిపోతున్నాను అనమాట నేను. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు, దేని మీద వేయాలో తెలియక ఇంక దుప్పట్టా వాడాను. బట్ ఇవైతే కొంచెం పర్లేదండి. నేను పెట్టడమే ఎండలు తక్కువగా ఉంది కాబట్టి చిన్న చిన్నవి పెట్టాను అనమాట. ఎందుకన్నా మంచిది, కొమ్మని పెద్దవి పెట్టేస్తే అవి ఆరుతాయి ఆరువో ఎండుతాయో లేదో అని చెప్పేసి చిన్న చిన్నగా పెట్టాను. సో కానీ బాగానే వచ్చాయండి పాపం, మా టెన్షన్ తట్టుకోలేక అవి కూడా బాగానే వచ్చినట్టున్నాయి. ఈరోజు కూడా పెద్ద ఎండ ఏం లేదండి. ఇంకా సరే అని అన్నీ తిప్పి పెడుతున్నాం అనమాట, తిరిగేసి పెడుతున్నాము వెంకట్ నేను.
ఈ వడియాల విషయంలో ఒక కంక్లూజన్ పాయింట్ ఏంటి చెప్పనండి, ఈ మాత్రం వడియాలు కావాలంటే మాకు ఐదు వందలు ఆరు వందలు పెడితే వచ్చేస్తాయండి. కాకపోతే ఇంకో రెండు మూడు వందలు ఎక్స్ట్రా పెట్టి మేము సొంతంగా మా చేతులతో మేమే తయారు చేసుకున్న గుమ్మడి వడియాలు అనమాట ఇవి. సో అదే అనమాట. ఎనీహౌ ఇదొక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవం కింద ఉంటుంది లైఫ్లో, అంతే కదండి, సరదాగా. ఓకే అండి, that's all for today. ఇంకో మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. Take care, bye bye.